రీసెంట్గా రీసెంట్గా నిన్ననే కమల్ హాసన్ ఒక సినిమా ఫంక్షన్లో తమిళ భాష నుంచి కన్నడ భాష పుట్టింది అంటూ చెప్పారు. అదేమి వివాదం చేసేంత పెద్దదేం కాదు, కానీ ఇంకే సమస్య మార్కెట్లో లేకపోతే కనుక దాన్ని మీడియా చక్కగా వివాదం చేసుకుంటుంది. ఇంకో టాపిక్ ఉంటే డైవర్ట్ అవుతుంది. పాయింట్ అది కాదు. తమిళం నుంచి కన్నడం పుట్టిందా? అసలు ఏ భాష నుంచి ఏ భాష పుట్టింది? సింప్లిఫై చేసి ఈ వీడియోలో తెలుగు సాహిత్యాన్ని ఐఏఎస్ ఆస్పిరెంట్స్కి చెప్పే, బోధించే వ్యక్తిగా దాని మీద ఇప్పుడు ఈ టాపిక్ మీద కొంచెం ఆథెంటిక్గా ఏంటంటే, మూల ద్రావిడ భాష, ప్రోటో Dravidian language అని ఒకటి ఉంది. ఈ లాంగ్వేజ్ కాస్త అటు ఇటుగా క్రీస్తు పూర్వం రెండు వేల ఐదు వందల కన్నా ముందు, అంటే ఇవాళకి ఒక ఐదు వేల సంవత్సరాల కన్నా ముందు. ఈ ప్రోటో ద్రవిడియన్ భాష అంటే మూల ద్రావిడ భాష మనం చిన్నప్పుడు పుస్తకాల్లో చదువుంటాం. సింధు నాగరికత అని, అంటే హరప్పన్ సివిలైజేషన్ అని, హరప్ప, మొహంజదారో, సింధు నాగరికతలు చదువుంటాం. ఆ సింధు నాగరికత కాలంలో ఒక లాంగ్వేజ్ ఉండాలిగా, ప్రజలు ఉన్నారు కాబట్టి. అప్పుడు కాస్త అటు ఇటుగా ఒక పదిహేను వేల మంది ముప్పై వేల మంది ఉండేవారు. ఆ లా అక్కడున్న ఒక లాంగ్వేజ్ ఏదై ఉండవచ్చు అన్నప్పుడు ద్రవిడ భాష అంటే ప్రోటో ద్రవిడియన్ అంటే మూల ద్రావిడ అని భాషా శాస్త్రవేత్తలు స్పష్టంగా నిరూపించారు. కాకపోతే ఆ భాషని వాళ్ళ మనం చదవలేం. బ్యాస్ట్రోఫిడన్ స్క్రిప్ట్ అంటారు దాన్ని. అందుకని పిక్టోగ్రాఫికల్గా అంటే బొమ్మలు బొమ్మలుగా ఉంటుంది. ఎలా ఉంటే ఏమి, అది ద్రవిడ భాష, మూల ద్రావిడ భాష. ఇప్పుడు ఈ మూల ద్రావిడ భాష నుంచి మన సౌత్ ఇండియాలోని తమిళం, మలయాళం, కన్నడం, తెలుగు మనకి తెలిసిన నాలుగు దక్షిణ భారతదేశ భాషలు, South Indian languages. Telugu మనకి మన భాష, తమిళం, మలయాళం, కన్నడం ఈ నాలుగు కూడా ప్రోటో ద్రవిడియన్ మూల ద్రావిడ ఇందాక నేను చెప్పిన భాష నుంచి పుట్టాయి. మూల ద్రావిడం నుంచి పుట్టాయి కాబట్టి వీటిని ద్రవిడ భాషలు, ద్రావిడ భాషలు అన్నారు. వీటన్నింటికీ ఒక తల్లే మూల ద్రావిడం. కాబట్టి మూల ద్రావిడం నుంచి తమిళం పుట్టి, తమిళం నుంచి కన్నడం పుట్టి, కన్నడం నుంచి తెలుగు పుట్టి అలా జరగలేదు. కొంతమంది తమిళం నుంచి మలయాళం పుట్టిందంటారు. నేను ఈ వీడియోలో అటువే వెళ్ళట్లేదు, ఎందుకంటే మళ్ళీ వేరే కదా, వాళ్ళ తమిళ మలయాళాలకు సంబంధించింది. ఇప్పటికి మనం మాట్లాడుతున్నది మన భాష, కన్నడ భాష రెండు సమీపంగా ఉంటాయి కాబట్టి ఈ రెండు భాషల్లో ఒక భాష కనుక తమిళం నుంచి పుట్టింది అంటే కనుక రెండో భాష కూడా తమిళం నుంచి పుట్టిందా అనే డౌట్ వస్తుంది. కాబట్టి తమిళం కూడా అదే మేము పెట్టడం జరిగింది. తమిళం నుంచి తెలుగు పుట్టిందా, తమిళం నుంచి కన్నడ పుట్టిందా అంటే ఏం కాదు.
మూల ద్రావిడ. కాబట్టి మన భాషలన్నింటికి తల్లి ఒకటే, మూల ద్రావిడ భాష. యాక్చువల్గా ఈ నాలుగు భాషలే కాదు, ఏది తమిళం, మలయాళం, కన్నడం, తెలుగు మాత్రమే కాదు, తమిళం, మలయాళం, కన్నడం, తుళు, కొడగు, కోత, తొద, ఇరుల, బడగ, కూర్క్, మాల్తో, బ్రాహుయే, గోండి, కొండ, పెంగో, మండ, కుయి, కువి, కొలామి, నాయకి, పర్జీ, గదబా, వల్లారి అనే భాషలు కూడా ద్రావిడ భాషలే. తెలుగు లాంటి భాషలే, తమిళం లాంటి భాషలే, కన్నడం లాంటి భాషలే. ఇవన్నీ కలిపి మూల ద్రావిడం నుంచి పుట్టాయి క్రమక్రమంగా క్రమక్రమంగా. పాయింట్ ఏంటి? తెలుగు కానీ కన్నడం కానీ తమిళం నుంచి పుట్టలేదు. తమిళం, కన్నడం, తెలుగు మూడు భాషలు ప్లస్ మలయాళం కూడా మూల ద్రావిడం నుంచి పుట్టాయి. ఈ నాలుగిటిని కావాలంటే అన్నదమ్ములనండి, అక్క చెల్లెలనండి తప్ప అమ్మ కూతుళ్ళు, అమ్మ కొడుకులు మాత్రం కాదన్నది పాయింట్ ఇక్కడ. సరే, కమల్ హాసన్ గారు ఎందుకు అలా అన్నారు అనేది ఇక్కడ మనకి చర్చనీయాంశం కాదు. ఓ సినిమా ప్రమోషన్ కోసం అని ఉండొచ్చు తెలివిగా, లేదా అనుకోకుండా అని ఉండొచ్చు. చాలామందికి తమిళమే అత్యంత ప్రాచీనమైన భాష కాబట్టి తమిళం నుంచి అన్ని భాషలు పుట్టాయని తమిళియన్స్ అనుకుంటారు, చాలామందిని అనుకునేలా చేస్తారు కాబట్టి ఏదో అయి ఉండాలి. ఇక్కడ ఇంకొక పాయింట్ చెప్పి నేను వీడియో ముగిస్తాను. అదేంటంటే అసలు ఇవేవి కాదు సార్, సంస్కృతం నుంచి ఈ భాషలు పుట్టాయి అని సంస్కృతంబు తల్లి ఎల్ల భాషలు జనని సంస్కృతంబు సకల భాషలకు అని తెలుగులో కొన్ని ఉన్నాయి. తల్లి సంస్కృతంబు ఎల్ల భాషలకు, అన్ని భాషలకి అంటే తెలుగు, తమిళం, మలయాళం, కన్నడం, తుడు, కొడుగు, కొత్త, తొద అలాంటి భాషలు కానీ, మరాఠీ కానీ, గుజరాతీ కానీ, పంజాబీ కానీ, కశ్మీరీ కానీ, బిహారీ కానీ, బెంగాలీ కానీ, ఒడిషా అంటే ఒరియా భాష కానీ, హిందీ కానీ, ఖరీబోలి కానీ, మైథిలీ కానీ, మాగధి కానీ, అర్ధమాగధి కానీ, శౌరసేని కానీ, ఇవన్నీ సంస్కృ ప్రాకృతం కానీ, పాళి కానీ, పైశాచి కానీ, ఇవన్నీ తెలుగు లాంటి ఇతర భాషలు భారతదేశంలో ఉన్నవి. ఈ ఆల్ లాంగ్వేజెస్ అనేవి ఆరిజినేట్ అయ్యింది సంస్కృతం నుంచి చాలామంది అనుకుంటారు. జనని సంస్కృతంబు సకల భాషలకు అనుకున్న ద్వారా, కానీ తప్పదు, సంస్కృతం నుంచి తెలుగు భాష పుట్టలేదు. తెలుగులో సంస్కృతానికి సంబంధించిన అనేక అంశాలు ఉన్నాయి. ఇప్పుడు నేను మాట్లాడుతుంది గ్రియర్సన్ లాంటి, అంటే మనకి ఈ భారతదేశంలో ఉన్న బ్రిటిషర్స్ చేసిన ప్రయోగాలు కానీ, టీ బరో లాంటి పరిశోధకులు చేసినవి కానీ, ఎల్వి రామస్వామి నాయర్ అని ఒక ఆయన ఆయన చేసిన పరిశోధనలో కానీ, భద్రిరాజు కృష్ణమూర్తి గారు అని ఒక ఆయన ఆయన చేసిన పరిశోధనలో కానీ, ఎల్వి సుబ్రహ్మణ్యం అని ఒక ఆయన ఉన్నారు, అంతే సుబ్రహ్మణ్యం ఆయన చేసిన ప్రయోగాల్లో కానీ, ఈవెన్ బోధరాజు రాధాకృష్ణ గారు ఒక ఆయన ఉన్నారు, ఆయన చేసిన పరిశోధనలో కానీ, దాదాపు ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళందరూ కూడా తెలుగు భాషాశాస్త్రంలో చాలా ఎన్నదగ్గ పరిశోధకులు. అందుకని వీరు చేసిన పరిశోధనల ద్వారా ఇప్పుడు నేను చెప్పినవన్నీ కన్క్లూడ్ చేసి మీ ముందు పెట్టడం జరిగింది. ఇది ఎవరికైనా ఇన్ఫర్మేషన్కి ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో. ఏది ఏమైనా సంస్కృతంలోంచి తెలుగు భాష లాంటివి పుట్టలేదు. సంస్కృతంలోంచి పుట్టిన భాషలు వేరే ఉన్నాయి. అలాగే మన ద్రావిడ భాషలు మూల ద్రావిడం నుంచి పుట్టిన భాషలు వేరున్నాయి. భారతదేశంలో దాదాపు ఒక మూడు వందలు ప్రధానమైన మంచి మంచి అంటే ఇక్కడ మంచి చెడ్డ ఆ మంచి కాదు, అంటే మంచి సాహిత్యము అంటే ఎన్నదగ్గ సాహిత్యం, considerable literature and language and linguistic history ఉన్నప్పుడు అక్కడ మన దేశంలో ఉన్న మూడు వందల భాషలన్నీ నాలుగు భాషా కుటుంబాలుగా చేశారు. ఒకటేమో ఇండో యూరోపియన్ భాషలు, నార్త్ ఇండియన్ లాంగ్వేజ్ అన్నీ కూడా యూరోపియన్ లాంగ్వేజ్కి దగ్గరగా ఉంటాయి, సంస్కృతము, హిందీ లాంటివి. అందుకని వాటిని ఇండో యూరోపియన్ అన్నారు. సౌత్ ఇండియాలో ఉన్నవేమో దక్షిణ భారతదేశ భాషలు ద్రావిడ భాష అన్నారు. ఈ ద్రావిడ భాషల్లో కూడా ఒక మూడు భాషలు సౌత్ ఇండియాలో ఉండవండి. కూర్క్, మాల్తో, బ్రాహుయి అని మూడు భాషలు సౌత్ ఇండియాలో ఉండకపోయినా నార్త్ ఇండియాలోను, ఇంకా చెప్పాలి అంటే నార్త్ వెస్ట్ ఇండియాలో అంటే సింధు నాగరికత ఉన్న చోట ఉంటాయి. ఈ భాషలు నార్త్ ఇండియాలో ఉండి నార్త్ వెస్ట్ ఇండియాలో ఉన్నప్పటికీ సౌత్ ఇండియన్ ఫ్యామిలీ అంటే ద్రావిడ భాషలుగా చెబుతాం. ఇంకా మిగిలిన ఇటువైపు వస్తే సైనో టిబెటన్ లాంగ్వేజ్ అని మన నార్త్ ఈస్ట్లో ఉన్న సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ లాంటి వాటిల్లో ఉండేవి. అలాగే ఇటువైపు మీకు వస్తే కనుక కొన్ని భాషలు ఉంటాయండి, ఆస్ట్రో ఏసియాటిక్ లేదా ముండేరియన్ భాషలని చిన్న చిన్న ప్యాకెట్స్లో నార్త్ ఇండియాలో ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, జార్ఖండ్ అలాంటి చిన్న చిన్న ప్రాంతాల్లో బుజ్జి బుజ్జి లాంగ్వేజ్ ఉన్నాయి. పాయింట్ అలా ఏంటంటే ఏ భాష నుంచి ఏ భాష పుట్టింది అని తన్నుకు చావడం కన్నా మా భాష కన్నా మీ భాష చిన్నది అని చెప్పి మన సంస్కారాలను చిన్నబుచ్చుకోవడం కన్నా ఎదుటి భాషని గౌరవించి మన భాషను గౌరవింపచేసుకొని మన భాషలోని మాధుర్యాలను తెలుసుకొని ఎదుటివారి భాషలో ఉన్న మాధుర్యాలను అర్థం చేసుకొని ఏ భాష అయితేనేంటి, భాషలు ఎన్నైనా భావ ప్రకటనలు ఒకటే, మనసు మనుషులు ఎన్నైనా మనసుల తీరు ఒక్కటే, యాసలు వేరైనా భాషలు ఒకటే. ఇలా అర్థం చేసుకుంటూ వెళితే నాకు తెలిసి భాషాపరమైన సమస్యలు, భాషాపరమైన అహంకారాలు ఉంటాయని నేను అనుకోను. ఇలాంటి వీడియో చేయడం వెనకాల కొంతమందికైనా ఈ లాంగ్వేజ్ స్పిరిట్ దీని మీద ఇంకొంచెం వారు ఎప్పుడైనా ఒక మంచి ఏమంటామంటే పరిశోధన చేయాలి అంటే ఉపయోగపడుతున్నది. అందుకు ఈ వీడియో చేయడం జరిగింది. Thank you so much.